తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ఎయిర్పోర్టు సమీపంలోని వింటేజ్ కంపెనీ అండ్ లగ్జర్ కంపెనీ కార్మికులు రోడ్డుపై బైఠాయించారు. చైనా కంపెనీ డౌన్ డౌన్ అంటూ, బాయ్కట్ చైనీస్ అంటూ నినాదాలు చేస్తూ కార్మికులు తమ నిరసన తెలియజేశారు. వివరాల్లోకి వెళ్తే, అడ్రస్ లేని యాజమాన్యం, సమాధానం దొరకని అయోమయ స్థితిలో కార్మికులు ఉన్నామని, న్యాయం కావాలని ధర్నా నిర్వహించారు. ఇప్పటికే తమ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని, పిల్లల చదువులు నాశనమవుతాయని మహిళా కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇదే కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వాలని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా collector and APIIC industrial corridor అధికారులు కలుగజేసుకుని తమకు న్యాయం చేయాలని కార్మికులు న్యాయం కోరుతున్నారు.
We want justice. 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 నమ్మతో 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 నమ్మతో. We want
ఫ్యామిలీని రోడ్డున పడకుండా మీరే కాపాడాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారికి ఈ సందేశాన్ని కలెక్టర్ గారికి, సీఎం వరకు, మేజర్ ప్రభుత్వం వరకు మాకు పంపించి మాకు న్యాయం చేయాలని మేము పోరాడుతూ ఉన్నాం. ఏ ఇబ్బంది పెట్టకుండా పోరాడుతాం మేము.
ఇక్కడ వింటెక్లో వర్క్ చేస్తున్నాం. గత 5 ఇయర్స్గా ఇక్కడే వర్క్ చేస్తున్నాము. ఇది వచ్చి ఇంతకుముందు ఆడ F2 అనేసి ఉన్నింది, ఇక్కడ F1 అనేసి ఉన్నింది. ఇక్కడ మూడు ప్లాంట్లు ఉన్నాయి. ఆ మూడు ప్లాంట్లు వచ్చి ఇది ఒకటి పెద్ద ప్లాంట్ మాకు వచ్చి. ఇక్కడ వచ్చి ఇది ఏమైందిరా అంటే, వింటెక్ వచ్చి 5 ఇయర్స్గా ఇక్కడే వర్క్ చేస్తున్నాం మేమందరూ కలిసి. 5 ఇయర్స్ అయిపోయింది. వాళ్ళు వింటెక్ వాళ్ళు వచ్చి లక్షర్కి హ్యాండ్ ఓవర్ ఇస్తా ఉన్నారు. లక్షర్కి హ్యాండ్ ఓవర్ ఇచ్చినప్పుడు ఏం చేసినారు? వచ్చి అందరి దగ్గర సైన్లు చేయించుకున్నారు. ఇక్కడ దాదాపు ఒక 1500 మంది వచ్చి ఆపరేటర్లు ఉన్నారు. ఒక 1000 మెంబర్స్ వచ్చి స్టాఫ్ ఉన్నారు. అందరూ కలిసి ఇప్పుడు కొంతమంది వెళ్ళిపోయినారు. ఇలాగే టార్చర్ చేస్తున్నారు వీళ్ళు. లక్షేరు టార్చర్ చేస్తున్నారు, వింటెక్ వాళ్ళు టార్చర్ చేస్తున్నారు మమ్మల్ని. ఇక్కడ ఉన్న ఆపరేటర్లు మొత్తం వెళ్ళిపోయారు. ఆపరేటర్లు మొత్తం ఎవరూ లేరు. ఇప్పుడు వచ్చి ఓన్లీ స్టాఫే ఉన్నారు. స్టాఫ్ కూడా 500 మెంబర్స్ ఉన్నారు. 500 నుండి 400కి, 200, ఇప్పుడు 250కి వచ్చేసారు. ఇంకా ఇక్కడ ఏదో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఆ రోజు అగ్రిమెంట్ మా దగ్గర చేయించుకున్నారు. ఇక్కడ ఏది వింటెక్ నుండి లక్షర్కి అది ఒక అగ్రిమెంట్లో చేపించుకున్నారు.
అనేసి మేము ఇక్కడ 5 years work చేస్తున్నాము. 5 years చేస్తుంటే దాన్ని మేము కంటిన్యూటీ ఎంప్లాయ్మెంట్ ఇస్తాం మీకు, దాని తర్వాతే మీకు ఇచ్చేస్తామని చెప్పినారు. ఆ రోజు ఎవరు చైనీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ప్రజెంటేషన్ ఇచ్చినారు. లక్షర్ అనేది మెయిన్ కంపెనీ అంట, చైనీస్లోనే పెద్ద కంపెనీ అంట అది. అందుకనేసి మేమేమనుకున్నాము, వింటెక్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మీకేం జాబ్ ప్రాబ్లం లేదు, మీ జాబ్ అంతా కలిసి మీకు మేము లక్షర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, మీరందరూ సేఫ్గా అక్కడ జాబ్ చేసుకోండి అన్నారు. సరే అనేసిన మేము July 10th ఏమో మేబీ అగ్రిమెంట్లో మేము సైన్ చేసాం, మీకు శాలరీలు ఇస్తాము, ఇది వచ్చి సెప్టెంబర్లో ఇంక్రిమెంట్లు ఇస్తాము అది ఇది అని చెప్పి చైనాలోనే పెద్ద కంపెనీ ఐఫోన్ కంపెనీ అది ఇది అని చెప్పారు. మేము కూడా ఐఫోన్ కంపెనీ అంటే పెద్దగా బాగా మాకు కూడా ఫ్యూచర్ బాగుంటుంది, ఫ్యామిలీస్ అంతా బాగుంటాయి అనేసి మేము ఇక్కడ జాయిన్ అయినాం. ఓకే అనేసి ఇప్పుడు ఏమంటున్నారంటే లక్షర్ వాళ్ళు ఏమంటే ఇక్కడ GST issue ఉందంట, చాలా రోజుల నుండి ఉందంట, ఏమో మేబీ అందరూ డిస్కషన్ అది ఎంతో ఇది ఉంటే GST issue ఉంటే దానికి ప్రాబ్లం అంట. GST issue ఈ ప్లాంట్కి సేల్డ్ అవ్వలేదు. సేల్ అవ్వకపోవడం వల్ల ఏమైందంటే వాళ్ళు హోల్లో పెట్టుకున్నారు, వీళ్ళు హోల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమంటే వీళ్ళు లక్షర్ వాళ్ళు ఏమంటున్నారు, లక్షర్ అను వింటెక్ ఎంప్లాయీస్ మాకు సంబంధం లేదండి, ఓన్లీ మీరు పోయి వింటెక్తో మాట్లాడుకోండి అనేసి అన్నారంట. మేము లాస్ట్ మంత్ కూడా శాలరీస్ కోసం ఇబ్బంది పడినాం. శాలరీస్ ఏమంటే మాకు 5thకి పడిపోతాయి, 5thకి పడలేదు, 10thకి పడింది. అప్పుడు కూడా మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసినాం. ఓకేనా. దానికి తర్వాత ఇప్పుడు వచ్చింది ఈ మంత్కి వచ్చిందా, ఇప్పుడు ఈ మంత్కి మేము ఆగస్ట్ వరకు శాలరీ ఇస్తాము, దాని తర్వాత మీరు కూడా మాకు సంబంధం లేదు అనేసి వింటెక్ కంపెనీ వాళ్ళు చెప్పారు మాకు. మేము తర్వాత ఫర్దర్గా యాక్షన్ ఏం తీసుకోవాలా, దాని తర్వాత ఏం తీసుకోవాలా, మేమంతా ఏం చేయాలా. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ ఇంజనీర్స్, ఆల్మోస్ట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో మంచి శాలరీలో ఉండే వాళ్ళు అంతా ఉన్నారు. సడన్గా ఇప్పుడు ఒక 250 మందిని బయట తీసేస్తే వాళ్ళ ఫ్యామిలీ ఏం కావాలి?
చాలా వరకు లోకల్ వాళ్ళు, దూరం దూరం నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
లోకల్ ఇక్కడే మేమేం చెప్తున్నామంటే గవర్నమెంట్కి ఏం చెప్తున్నామంటే మా సైడ్ నుండి మేమందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకేం ప్రాబ్లం మేము మాకుండే అంటే లక్షేర్కి సంబంధం లేదు, వింటెక్కి సంబంధం లేదండి, మీరు ఇక్కడ ఆగస్ట్ వరకే ఉండాలి, ఆగస్ట్ తర్వాత మీరు అందరూ వెళ్ళిపోవాలి అనేసి ఇప్పుడు వచ్చిందంట మెయిల్ మా సార్ వాళ్ళు చెప్పడం మాకు.
యాజమాన్యం ఎవరూ లేరండి ఇక్కడ లేదని చెప్తున్నారు మాకు.
అది ఈ మంత్ శాలరీ ఇస్తారంట, నెక్స్ట్ మంత్ శాలరీ ఇవ్వరంట. ఓకేనా. మేమేం అడుగుతున్నాం, నమ్మకాలు లేవు మాకు.
ఇస్తారు ఈ రెండు కూడా నమ్మకాలు లేవు.
ఇప్పుడేమంటే మాకు కంటిన్యూటీ ఎంప్లాయ్మెంట్ కావాలి. ఇది వచ్చిన 75 acres ఉందంట కంపెనీ. ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేది వాళ్ళకి హాఫ్ ఆఫ్ అమౌంట్కే ఇస్తుంది, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇక్కడ వచ్చి చాలా మంది బాగుపడాలి అనేసి. ఇప్పుడు తిరుపతిలో EMC 1 EMC 2 ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చింది ఏం రా అంటే ఇక్కడుండే లోకల్ పీపుల్స్కి అందరికీ జాబ్ రావాలి. మనకేం రా ప్రాబ్లం అంటే ఇక్కడుండే వాళ్ళనే వీళ్ళు చైనీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా పెంచుతాం, శాలరీలు పెంచుతాం, మీకు అన్ని బెటర్ ఫ్యూచర్ ఇస్తామంటారు, కానీ ఏం బెటర్ ఫ్యూచర్ ఇవ్వడం లేదు. ఓకేనా. దీనికి ఏం రా అంటే మాకు తీసుకోండి ఇప్పుడు తీసుకుంటున్నారు కదా ఎవరైనా సరే కంపెనీని లక్షర్ హ్యాండ్ చేతులు ఎత్తేసింది, వింటెక్ చేతులు ఎత్తేసింది బ్రో. ఇప్పుడు ఓన్లీ వచ్చిందా వేరే ఏదన్నా ఇవ్వచ్చు. ఇది 75 ఎకర్స్ ఉంది. ఇది మంచి ప్లాంట్. దీంట్లో దాదాపు ఒక 2000 మెంబర్స్ ఆపరేటర్ వర్క్ చేశారు. ఎవ్రీ మంత్ వాళ్ళకి 20,000 25,000 శాలరీ పడింది. అట్లా వాళ్ళని అందరినీ బయట పంపించేశారు. ఓకేనా? ఇప్పుడు మా స్టాఫ్ పరిస్థితి కూడా అదే. స్టాఫ్ కూడా శాలరీ సక్రమంగా ఉండడం లేదు, ఏం లేదు. వాళ్ళు ఏమరా అంటే మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. దీనికి ఏమరా అంటే మేము గవర్నమెంట్కి ఏం అప్పీల్ చేస్తున్నారు అంటే దీన్ని చూడండి ఫస్ట్. ఇది 75 ఎకర్స్ అనేది ఏమంటే ఇది మెయిన్ కంపెనీ. ఇది గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని దీనికి ఏదో ఒకటి ఎంప్లాయీస్కి న్యాయం చేయాలి, అందరికీ న్యాయం చేయాలి.
మా ఎంప్లాయీస్కి న్యాయం చేయాలి, మా ఎంప్లాయ్మెంట్ ఫ్యామిలీస్ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే దీని మీద నమ్ముకొని అందరం ఉన్నాం ఇక్కడ. చాలా మంది మొత్తం ఎంప్లాయీస్ 250 మెంబర్స్ ఇప్పటి వరకు ఉన్నాం. దీని మీద నమ్ముకొని మా ఫ్యామిలీస్ అందరూ ఉన్నారు ఇక్కడే. అందువల్ల ఇంతవరకు వాళ్ళు మభ్య పెట్టారు మమ్మల్ని. మీకు ఆ లక్షర్ కంపెనీ, వింగ్టెక్ కంపెనీ మేము శాలరీ ఇస్తాం, మేము శాలరీ ఇస్తాం అని మభ్య పెట్టారు. మభ్య పెట్టి ఇప్పుడేమో మాకు సంబంధం లేదని, లక్షర్ కంపెనీ మాకు సంబంధం లేదని, వింగ్టెక్ కంపెనీ మాకు సంబంధం లేదని వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇప్పుడు మేము రోడ్డును పడ్డాం, మా ఫ్యామిలీస్ కూడా సఫర్ అవుతున్నారు. ఇప్పుడు మేము ఏం చేయాలి? మాకంటే ఇప్పుడు చుట్టుపక్కల కంపెనీల్లోకి వెళ్ళాలంటే మాకు వాళ్ళకి కంపెనీ ఆపర్చునిటీ ఉండాలి. ఇంతమంది 250 మెంబర్స్కి ఒకేసారి ఆపర్చునిటీ అంటే దొరకదు, కుదరదు. ఇప్పుడు ఏంటంటే మా ఫ్యామిలీస్తో పాటు మేము రోడ్డును పడినట్టే. మాకు ఇప్పుడు లైఫే లేదు. ఇప్పుడు అందరం ఇప్పటి వరకు ఏంటంటే కంపెనీ ఉందిలే మాకు చూస్తుందిలే అంటే ఇప్పుడు ఒకేసారిగా మమ్మల్ని చేతులు ఎత్తేసింది. మాకు మేము మా ఎంప్లాయీస్ కాదు, మీరు ఉన్న పలంగా మమ్మల్ని రోడ్డును పడేసి ఇది మా ఎంప్లాయీస్ కాదు అని చెప్పేశారు.
అంటే మీరు చెప్పినట్టు.